కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపు జెండా ఎగురవేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో BRS ను మట్టి కరిపించి ఘన విజయం సాధించారు. రెఫరెండంగా భావించిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో హస్తం పార్టీని గట్టెక్కించారు. త్వరలో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న నవీన్ యాదవ్కు ఎన్ని ఆస్తులు ఉన్నాయి? అప్పుల వివరాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఎన్నికల అఫిడవిట్లో నవీన్ యాదవ్ కీలక వివరాలు వెల్లడించారు. ఆ ప్రకారం నవీన్ యాదవ్కు మొత్తం 30 కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నట్లు తెలుస్తోంది. అలాగే తనపై 7 క్రిమినల్ కేసులు నమోదై ఉన్నట్లు రిటర్నింగ్ ఆఫీసర్కు తెలియజేశారు. తన భార్య వర్ష యాదవ్ కూడా సుమారు 8 కోట్ల రూపాయల ఆస్తులను ప్రకటించారు. అలాగే నవీన్ యాదవ్కు Kasturi Naveen infrastructure private limited, Naveen Praveen developers private limited, YJR infra and realtors LLP పేర్లతో కంపెనీలున్నాయి. సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్ జిల్లాల్లో వ్యవసాయ భూములు, ప్లాట్లు ఉన్నాయి. నవీన్ యాదవ్ మొత్తం ఆస్తులు సుమారు 8 కోట్ల రూపాయలు కాగా అందులో 2.2 కోట్ల రూపాయల విలువైన బంగారం, 22.75 లక్షల విలువైన వెండి ఉంది. అలాగే నవీన్ యాదవ్ దంపతుల మొత్తం అప్పులు 75 లక్షల రూపాయలున్నాయి. నవీన్ యాదవ్ వార్షిక ఆదాయం 2024-25లో 19.51 లక్షలుగా ఉంది. వర్ష యాదవ్ 2023-24లో 7,82,000గా అఫిడవిట్లో పేర్కొన్నారు.